అందరికీ నమస్కారం. లాస్ట్ వీక్ మా ఆదోని ప్రజలందరికీ ఒక మన ఆదోనిలో జరిగే ఇల్లీగల్ ఫైనాన్స్ వ్యవహారాల గురించి, ఆ అనకొండల గురించి చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేకంగా ఒక యోగేష్ శివలాల్ అని ఒక వ్యక్తి గురించి మేము డీటెయిల్స్ చెప్పాలనుకున్నాం. అది ఏమంటే, 2011లో ఒక మేము రియల్ ఎస్టేట్ వ్యవహారం చేసినాం. ఆ సమయంలో అది ఒరిజినల్ ల్యాండ్ వచ్చేసి టిఎం నల్లారెడ్డి గారి ప్రాపర్టీ. అక్కడ నుంచి సి సర్దార్ బాషా అనే వ్యక్తి తీసుకున్నారు. ఆ సి సర్దార్ బాషా తరపు నుంచి మేము తీసుకున్నాం. 20,50,000కి తీసుకున్నాం. ఆ సమయంలో 4 లక్షలు మేము అడ్వాన్స్ ఇచ్చి మిగతా 16 లక్షలకి టైం తీసుకున్నాం. ఆ రిజిస్ట్రేషన్ టైం సమయంలో మాకు కొంచెం 7 లక్షల అవసరం ఉండేది. మేము ఒక బ్రోకర్ని అప్రోచ్ అయితే ఆయన వచ్చేసి సురేష్ శివలాల్ అని వ్యక్తి ఫైనాన్సర్ ఇస్తారు, ఆయన దగ్గర పోయి కలవండి అని ఆయన ఇప్పించినారు మాకు. ఆయన ఏం కండిషన్ పెట్టినారంటే 7 లక్షలకి 3 రూపాయల లెక్క వడ్డీ, ప్రతి నెల 21,000 వడ్డీ కట్టాలా, ప్లస్ సెక్యూరిటీగా ఆ ప్రాపర్టీ వచ్చేసి మా పేరు మీద చేయాలన్నారు. మేము ఆయన పెద్ద మనిషి, ఊరికి మాట మీద నిలబడే మనిషి అని మేము ఆయనకి నమ్మి ఆయన ప్రాపర్టీ ఆయన పేరు మీద చేసినాం. చేసిన తర్వాత ప్రతి నెల 21,000 ఆయన కొడుకు యోగేష్ అని ఆయనకి బై హ్యాండ్ క్యాష్గా ఇచ్చినాం. ఆయన వచ్చేసి ఎటువంటి రిసిప్ట్ రాయలేదు, ఎటువంటి బుక్ మీద ఎంట్రీ చేసి ఇవ్వలేదు మాకు. ఊకే తీసుకున్నారు, రాసిచ్చినారు. ఒక సంవత్సరం తర్వాత ఆయనకి మనకి కొంచెం ఇదే అయింది. మేము అమ్మేయకపోతే అతను ప్రాపర్టీ అమ్మేయలేనట్లా చేసినాడు. ఆ తర్వాత వాళ్ళ ఫాదరే మమ్మ దగ్గర వచ్చి, ఏమప్పా నువ్వు వడ్డీ కట్టడం లేదు ఎట్లా అంటే, మీ కొడుకు ఇట్లా చేసినాడంటే, సరేలే అతని గురించి ఇవ్వద్దు, నాకే డబ్బులు ఇవ్వమంటే మేము నెల నెల 21,000 రూపాయలు బై క్యాష్ ఆయన కూడా ఇచ్చినాను. ఆయన కూడా ఏం మాకు రిసిప్ట్ ఇవ్వలేదు, బుక్లో ఏం రాసి లేదు. అది అట్లే కరెక్ట్ కరోనా దాకా మేము ఇచ్చినాం. 2020 దాకా ప్రతి నెల 21,000 కట్టినాం. అది అయిన తర్వాత మేము కొంచెం వ్యాపారాలు లాస్ అయ్యి కట్టలేదు. ఇప్పుడు 4-5 ఇయర్స్ తర్వాత 2024లో ఆయన పెద్ద మనిషికి మేము అప్రోచ్ అయినాం. ఏం సార్ మా ల్యాండ్ గురించి ఎట్లా అంటే ఆయన ఏం చెప్తున్నారు, ఆ ల్యాండ్ మేమే పెట్టుకుంటాం, నీకు ఒక 30 లక్షలు ఇస్తామని చెప్పినాడు ఆయన. ఎప్పుడు డిసెంబర్ 27, 29, 8వ తారీఖుకి చెప్పినారు ఆయన. ఆయన చెప్తే మేము అంతా లేదు సార్, ఒక 40 లక్షల దాకా ఇవ్వండి అని చెప్పినాను. లేదు అంటే లాస్ట్కి 35కి కుదిరింది అది. ఆయన ఏమన్నారు, మన ఏప్రిల్ 20 తారీఖుకి అట్లా నేను డబ్బులు ఇస్తాను, నువ్వు తీసుకొని పో అని చెప్పినాడు ఆయన. అన్ఎక్స్పెక్టెడ్లీ ఆయన వచ్చేసి జనవరి 15, 16 తారీఖుకి ఏమో చనిపోయినారు. ఒక 2 నెలలు మేము అయిన తర్వాత ఆయన కొడుకు యోగేష్ అనే వ్యక్తికి కలవడం జరిగింది. ఆయనకి ఫోన్ చేసినాం. ఆయన ఫోన్ చేస్తే ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర డబ్బులు ఇచ్చేకి లేదు, నువ్వే డబ్బులు ఇవ్వండి. ఇప్పుడు మేము లెక్క చేస్తే 66 నెలలు వడ్డీ కట్టాలా.